జలపాటి సార్ నమస్తే సార్.
ఓకే సార్, నమస్తే అండి.
నమస్తే సార్. నేను ఆల్రెడీ ఒక నాలుగు నెలల క్రితం ఉమ్, పక్షవాతం గురించి ఇచ్చాను సార్ టెస్టిమోనియల్.
ఎస్ సార్, కరెక్ట్ చెప్పండి. అవును సార్.
ఎస్ ఎస్ నాకు ఇప్పుడు కంప్లీట్గా తగ్గిపోయింది సార్ మొత్తం. చెయ్యగలను. ఆ, అబ్బబ్బబ్బా, ఎంత హ్యాపీగా ఉన్నానంటే సార్. ఇంకోటి ఏంటంటే నేను ఆ, నేను చాలా సంతోషం సార్.
Great great.
అయితే నేను మా మా మిస్సెస్ గురించి చెప్పాలని ఫోన్ చేశాను సార్. మా మిస్సెస్ ఇదిగో ఇక్కడ ఉంది. ఓకే, మా మిస్సెస్కి ప్రాబ్లం చెస్ట్ ఉందండి సార్. చెస్ట్ వచ్చింది ఒక ఆరు నెలల క్రితం. చెస్ట్ ఆపరేషన్ చేయటానికి ఆ, గుంటూరు ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్తే, అయితే ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్తే, అమ్మా నీకు హార్ట్ హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది, అది ఫస్ట్ అది చేయించుకొని ఇది చేయాలమ్మా, లేకపోతే ప్రాబ్లం అవుతుంది ఇది చేస్తున్నప్పుడు అని అని చెప్పారు. అవునా అని మళ్ళీ హార్ట్ చెక్ చేస్తే బెలూన్ వేసేసారు. బెలూన్ బెలూన్ వేసిన తర్వాత మా అమ్మాయి మ్యారేజ్ సెట్ అయింది. మ్యారేజ్ సెట్ అయిన తర్వాత ఏమైంది, మ్యారేజ్ చేసాం. చేసిన తర్వాత రెండు నెలల ముందు ఒకసారి మ్యారేజ్ కన్నా రెండు నెలల ముందు టెస్టింగ్కి రమ్మన్నారు. వెళ్తే అప్పుడు ఏమన్నారు, అమ్మ ఈ చెస్ట్ దగ్గర హార్ట్ బెలూన్ దగ్గర క్రాక్ వచ్చిందమ్మా, నీకు ఇంకా కంపల్సరీ ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలా అని చెప్పారు. సో ఇంకా ఇంకా డిసైడ్ మేమేంది మ్యారేజ్ పెట్టుకున్నాం సార్. మ్యారేజ్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత మేము పంపిస్తాను, మా పంపి వస్తాం సార్, మళ్ళీ ఓపెన్ హార్ట్ సర్జరీ చేయండి అని చెప్పాను. సో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత అన్ని కార్యక్రమాలు చూసుకున్న తర్వాత మే లెవెన్త్ మ్యారేజ్ అయిన తర్వాత పదిహేడు పద్దెనిమిది తారీఖులో వెళ్ళాం వెళ్ళాం సార్. అక్కడికి వెళ్తే మళ్ళీ టెస్ట్ చేశారు. టెస్ట్ చేసి ఏమన్నారు సార్, ఏమన్నారు తెలుసా సార్, అంటే మీకు ఆపరేషన్ వద్దమ్మా, అక్కర్లేదు, ఇప్పుడు మీరు ఏం ఏం చేశారో ఏమో నాకు తెలీదు, దాన్ని ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత చూద్దాం, మళ్ళీ తర్వాత మళ్ళీ చూద్దాం అన్నారు. ఇంకా ఏం చెప్పాలి సార్ క్యూర్ సెల్ గురించి? అబ్బా అబ్బా అమోఘం Sir, అమోఘం.
Very good.
అసలు మా మిసెస్ ఇంక అప్పటి నుంచి ఎంత ఆనందం అంటే ఏమిటి చూస్తే ఫేస్ లో గ్లో వచ్చింది, మళ్ళా వెరికోజ్ వెయిన్స్ ఉన్నాయి, మొత్తం క్లియర్. ఎంత ఆనందం అంటే అంత మాట్లాడలేదు, సిగ్గుపడుతుంది. కానీ సార్ ఎంత ఆనందం అంటే అంత ఆనందంగా ఉన్నాం సార్. అందరికీ ధన్యవాదాలు sir. Thank you, thank you sir, thank you.
Super sir, very great, very great sir. చాలా చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మిమ్మల్ని చాలా కాలం తర్వాత ఇట్లా మనం మళ్ళీ మేము ఇందులో చూడడం, మీ సంతోషాన్ని వ్యక్తం చేసినందుకు నిజంగా చాలా గ్రేట్ సార్.
అవును అవును సార్.
మేడం గారు కూడా కంగ్రాచులేషన్స్.